ఇదో రాజ్కోట్ బేబీ ప్రేమ కథ. కానీ క్లైమాక్స్ మాత్రం బేబీ డైరెక్టర్ సాయి రాజేష్ కూడా ఊహించలేని విధంగా ఉంది. అది 2014 డిగ్రీ కాలేజీలో ఉండగా హుస్సేన్ ఇబ్రహీం నాన్సీలు ప్రేమించుకున్నారు. సెకండ్ ఇయర్ నుంచి వారిద్దరూ లవ్లో ఉన్నారు. డిగ్రీ తర్వాత ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ పెద్దలు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇద్దరి మతాలు వేరు. దీంతో కొన్నాళ్ల పాటు వెయిట్ చేశారు. నాన్సీకి ఇంట్లో సంబంధాలు చూసినా కూడా ఆమె వద్దని తల్లిదండ్రులతో పోరు పెట్టింది. హుస్సేన్ తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పింది. రెండు వైపులా కుటుంబాలలో గొడవలు మొదలయ్యాయి. మరోవైపు హుస్సేన్ సొంతంగా వ్యాపారాలు మొదలుపెట్టాడు. తండ్రి దగ్గర కొంత డబ్బు తీసుకుని బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఏడాదిలోనే వ్యాపారం ఊపందుకుంది. తనకిష్టమైన ప్రాణంగా ప్రేమించిన నాన్సీని పెళ్లి చేసుకునేందుకు రేయింబవళ్లు కష్టపడ్డాడు హుస్సేన్. కాలం కూడా కలిసి రావడంతో నాన్సీని ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అయితే పెళ్లి తర్వాత ఇద్దరూ మళ్లీ తల్లిదండ్రుల ఇళ్లకు దగ్గరగా ఉంటారని భయపడ్డారు. వెంటనే వ్యాపారాన్ని తండ్రికి అప్పగించేసి కొంత డబ్బు తీసుకుని నాన్సీని లేపుకెళ్లిపోయాడు హుస్సేన్. తండ్రి ఫోన్ చేసి ఎంత బ్రతిమలాడినా రాలేదు. చివరకు మీ పెళ్లికి ఒప్పుకుంటామని చెప్పడంతో హుస్సేన్ నాన్సీని తీసుకొచ్చాడు. కానీ నాన్సీ తల్లిదండ్రులు మాత్రం బెట్టు చేశారు. వారు పెళ్లికి వెళ్లలేదు. తమ కూతురు చచ్చిపోయిందనుకుంటామని భావించారు. అయితే నాన్సీకి కొడుకు పుట్టిన తర్వాత వాళ్ళు కూడా కూతురికి దగ్గరయ్యారు. అలా పెద్దలను ఎదిరించి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. మరో ఏడాదికి మరో పాప పుట్టింది. హుస్సేన్ నాన్సీల ప్రేమ వర్ధిల్లింది. కానీ ప్రేమ ఒక్కసారి పుట్టదనేది నిజం. ఎందుకంటే నాన్సీకి మరోసారి ప్రేమ పుట్టింది. దీంతో బేబీ అవతారం ఎత్తింది. ఈ బేబీ తమ కాలనీలోనే ఉండే అఖ్తర్ పాయక్ అనే 21 ఏళ్ల కుర్రాడితో శృంగానికి బానిసైపోయింది. ఈ బేబీ ఆ కుర్రాడినే లైన్లో పెట్టేసింది. పని నిమిత్తం అప్పుడప్పుడు హుస్సేన్ దగ్గరకు వచ్చేవాడు అఖ్తర్. అలా నాన్సీకి అఖ్తర్కు పరిచయం ఏర్పడింది. కళ్లతో అఖ్తర్ను రెచ్చగొట్టి పడేసింది. అసలే కుర్రాడు, ఆమె వయసేమో 33 అయినా కూడా క్యూట్ 25 ఏళ్ల కుట్టీలా ఉంటుంది నాన్సీ. గ్లామర్లో కత్తిలా ఉండడంతో అఖ్తర్ కూడా రెచ్చిపోయాడు. దూరపు బంధువైనా కూడా నాన్సీతో లవ్లో పడ్డాడు. బేబీ మాత్రం మొగుడికి గోరుముద్దలు, ప్రియుడికి లిప్ ముద్దలు పెట్టి దాగుడు మూతలు ఆడటం స్టార్ట్ చేసింది. అఖ్తర్కు ఎవరూ లేరు. తల్లిదండ్రులు చనిపోవడంతో తన నానమ్మ దగ్గరే ఉంటూ చదువుకుంటున్నాడు. దీంతో ఎప్పుడంటే అప్పుడు తన మొగుడు బిజినెస్ పని మీద వెళ్ళగానే పిల్లలను స్కూలుకు పంపి అఖ్తర్ ఇంట్లోకి దూరిపోయేది. అక్కడ ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేసేవారు. అయితే చాలా జాగ్రత్తగా అక్రమ బంధాన్ని మెయింటైన్ చేసింది నాన్సీ. ఎవరికి ఏ కహానీ చెప్పాలో బేబీ చాలా పర్ఫెక్ట్ గా స్క్రిప్ట్ తో కవర్ చేసేది. తన లవర్ ఇంటికి వెళ్లి అరగంటలో మళ్లీ తన ఇంటికి వచ్చేసేది. అయితే కొన్నిసార్లు తన భర్త వ్యాపారం కోసం అహ్మదాబాద్ వెళ్లిన సమయంలో రాత్రంతా జాతరే. ఏకంగా తన ప్రియుడి ఇంటికే వెళ్లి రాత్రి సమయంలో గడిపి వచ్చేసేది. పిల్లలను ఒంటరిగా ఇంట్లోనే పడుకోబెట్టి వెళ్లేది. అలా 3 ఏళ్ల పాటు వారి బంధం సాగింది. అఖ్తర్ దారి తప్పుతున్నాడని అతని నానమ్మ బాధపడేది. పెళ్లి చేసుకోమని చెప్పినా కూడా నాన్సీ మాయలో పడి చేసుకోలేదు. ఇటు భర్తతో కూడా చాలా అన్యోన్యంగా ఉండేది నాన్సీ. తన భర్తకు ఎప్పుడూ 100% లవ్ చూపించేది. అసలే ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. కానీ నాన్సీ మాత్రం లౌకం శృంగారం స్టార్ట్ చేసింది. ఇది తెలియని ఆమె భర్త హుస్సేన్ అమాయకంగా నమ్మేవాడు. ఎవరికి చెప్పాల్సిన కహానీ వాడికి చెప్పేది. కుటుంబ బాధ్యతలు భర్తతో, శృంగార పనులు ప్రియుడితో చేసేది. ఎవరికి అన్యాయం చేయకుండా సక్రమ అక్రమ బంధాలను బ్యాలెన్స్ చేసింది ఈ కిలాడి. ప్రతిరోజు మెరుపు లాంటి మేకప్తో ప్రియుడికి కళ్ళు బైర్లు కమ్మేలా శృంగారంతో రెచ్చగొట్టేది.
అలా కాలం గడిచిపోతూ ఉంది. అయితే ఓ రోజున భర్త ఊరెళ్ళి అర్ధరాత్రి ఇంటికి వచ్చాడు. ఆ సమయానికి ఇంట్లో ప్రియుడిని పెట్టుకుంది. ఇక తలుపు తీయక తప్పలేదు. కానీ చాలా తెలివిగా హాల్లో అఖ్తర్ను పడుకోమని చెప్పి చాప వేసి దుప్పట కప్పింది. అతనేమో గురక పెడుతున్నట్లు నటిస్తున్నాడు. చాలా తెలివిగా హుస్సేన్ ఇంట్లోకి పిలిచింది. నిద్రపోతున్న అఖ్తర్ను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాడు హుస్సేన్. వీడెందుకు ఎక్కడున్నాడని నిలదీశాడు. నాకే భయం వేస్తే తోడుగా ఉంటానని బామ్మకు చెప్పి పిలిపించుకున్నానని చెప్పింది. నీకు భయం ఎందుకు? ఇంటి లోపల నుంచి గడియ పెట్టుకుంటే సరి. ఇంతకుముందు చాలాసార్లు ఒంటరిగా ఉన్నావు కదా, ఏదైనా సమస్య ఉంటే నాకు ఫోన్ చేస్తే మన వాళ్ళు పక్కనే ఉన్నారని నిలదీశాడు. పాపం ఏదో అతను మన కోసం వస్తే నువ్వు తిట్టకని నాన్సీ చిరాకు పడింది. దీంతో హుస్సేన్ అనుమానంగానే సరేనన్నాడు. కానీ తెల్లవారగానే భర్త నిద్ర లేకముందే అఖ్తర్ను ఇంటికి పంపించేసింది నాన్సీ. కానీ అప్పటికే హుస్సేన్కు అఖ్తర్ మీద భార్య మీద డౌట్ మొదలైంది. దీంతో ఇద్దరి మీద నిఘా పెట్టాడు. అఖ్తర్తో ఫోన్లో మాట్లాడుతూ ఒకసారి దొరికిపోయింది. అయినా కూడా తాను బామ్మతో మాట్లాడుతున్నానని కవర్ చేసింది నాన్సీ. అబద్ధం చెప్పిందని నాన్సీని చితక్కొట్టాడు హుస్సేన్. ఇద్దరి మధ్య గొడవ జరిగింది. వివాదం బంధువుల వరకు వెళ్లడంతో పిల్లలున్నారు, మీరు గొడవ పడద్దని సర్ది చెప్పారు. అంతేకాదు అఖ్తర్తో తనకు సంబంధం లేదని కన్నీళ్లు పెట్టుకుని డ్రామాలాడింది. దీంతో పిల్లల కోసం హుస్సేన్ రాజీ పడ్డాడు. అంతేకాదు ఇంటి ముందు సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నాడు. వారికి లగ్జరీ లైఫ్ ఇచ్చాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా మోసం చేయడంతో హుస్సేన్ నాటి నుంచి భార్యను నమ్మలేదు. ఆమె మీద ఓ కన్నేసే ఉంచాడు. అలా దాదాపు ఏడాది పాటు నాన్సీ మళ్లీ పతివ్రత వేషం వేసింది. 6 నెలలు గడిచిందో లేదో కామం పిలిచింది. ఇంకేముంది, వయసు కోరిక తీర్చుకునేందుకు రహస్యంగా బయట కలుసుకునేది. స్నేహితుల ఫంక్షన్స్ కూడా పిలిచి కలుసుకునేది నాన్సీ. జస్ట్ అరగంట దొరికినా చాలు ప్రియుడితో కలిసి దూరిపోయేది. ఇలా కూడా మొగుడికి తెలియకుండా చాలా బాగా ప్లాన్ చేసి ఎంజాయ్ చేసింది. కానీ ఈ బేబీ గేమ్ కు ఎండ్ కార్డ్ ఓ రోజు పడింది. అహ్మదాబాద్ నుంచి తాను రావడానికి 3 రోజులు పడుతుందని చెప్పి బిజినెస్ పని మీద వెళ్ళాడు హుస్సేన్. మొదటి రోజు రాత్రి రాలేదు, రెండవ రోజు కూడా రాడలే అనుకుంది నాన్సీ. దీంతో తన ప్రియుడి ఇంట్లోకి దూరిపోయింది. కానీ ఎందుకో హుస్సేన్కి సిక్స్త్ సెన్స్ చెప్పడంతో వెంటనే వచ్చాడు. కానీ ఆ రాత్రి సమయంలో సరిగ్గా అఖ్తర్ ఇంటి ముందే లోకల్ లాడ్జ్లో రూమ్ తీసుకుని చీకట్లో కాపు కాయడం మొదలుపెట్టాడు. సరిగ్గా అతను వచ్చి అఖ్తర్ ఇంటి ముందు కాపు కాస్తూ ఉండగా ఇంట్లోకి దూరిపోయింది నాన్సీ. తన భార్య తన కళ్ళెదుటే ప్రియుడి ఇంట్లోకి దూరడంతో తట్టుకోలేకపోయాడు. నాన్సీ లోనికి వెళ్ళగానే గడియ పెట్టాడు అఖ్తర్. ఇద్దరు ఇంట్లో ఉన్నారు. దీంతో ఏం చేయాలో పాలుపోలేదు. అయితే గదిలో రసవక్తరంగా ప్రియురాలతో గడుపుతున్నాడు అఖ్తర్. కానీ బయట డోర్ కొట్టడంతో నిద్రలో ఉన్న అతని నాయనమ్మ డోర్ తీసింది. దీంతో ఆమెను పక్కకు నెట్టేసి బెడ్రూమ్ తలుపును గట్టిగా తన్నడంతో విరిగిపోయింది. నాన్సీ అఖ్తర్ ఇద్దరు నగ్నంగా ఉన్నారు. భయంతో వణుకుతూ తమనేం చేయొద్దని బ్రతిమలాడారు. కానీ అఖ్తర్ మీద దాడి చేసిన హుస్సేన్ కసితీరా 11 సార్లు పొడిచాడు. మెడ మీద ఛాతి మీద పొడిచి కసితీరా చంపేశాడు. భయంతో బట్టలు వేసుకుని ఇంటికి పరిగెత్తింది నాన్సీ. మరోవైపు అఖ్తర్ నానమ్మ తన మనవడిని చంపొద్దని కాళ్ల వేళ్ల పడ్డా కూడా కనికరించలేదు. మొత్తం ప్రాణం వదిలాకే తన ఇంటికి వెళ్ళాడు. అప్పటికే పక్కింటి తన స్నేహితురాలని నిద్రలేపి వారింట్లో దాక్కుంది నాన్సీ. తనను కూడా చంపుతాడని భయపడిపోయింది. కానీ హుస్సేన్ తన ఇంటికి వచ్చి స్నానం చేసి బట్టలు మార్చుకుని హాయిగా పడుకున్నాడు. మరోవైపు అఖ్తర్ను హాస్పిటల్కి తీసుకెళ్లి బ్రతికించుకోవాలనుకుంది అతని నాయనమ్మ. ఒకగానొక మనవడు అతని పెళ్లి చూసి ప్రాణం వదిలితే చాలనుకుంది. కానీ కళ్ళెదుటే తన మనవడు హత్యకు గురి కావడంతో షేక్ అయిపోయింది.
హాస్పిటల్లో డాక్టర్లు చూసి అప్పటికే చనిపోయాడని చెప్పడంతో బోరున విలపించింది. మరోవైపు స్థానికులు సమాచారం ఇవ్వడంతో పోలీసులు crime సీన్కి చేరుకున్నారు. తన భార్య లవర్ను చంపి వెళ్లి హాయిగా నిద్రపోతున్న హుస్సేన్ లేపి మరీ పోలీసులు అరెస్టు చేశారు. తాను ఎంత చెప్పినా అఖ్తర్ వినలేదు, నా భార్య వినలేదు. అఖ్తర్ చేసిన మోసానికి ఆ సమయంలో అతని మీదే కోపం రావడంతో చంపేశానని చెప్పాడు. అలా బేబీ మొదటి ప్రియుడిని పెళ్లి చేసుకుని రెండవ ప్రియుడి మరణానికి కారణమైంది. ఏ రోజైనా తనను చంపుతాడని పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది నాన్సీ. ఓ కామాంధ్రాలు ఆడిన గేమ్లో ఇద్దరు మగాళ్లు బలయ్యారు. ఒకరు జైలుకి వెళ్ళగా మరొకరు ప్రాణాలు విడిచారు. మొత్తానికి ఇది రాజ్కోట్ బేబీ ప్రేమ కథ. మరి ఈ బేబీని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.